Welcome to P N V news. గురువారం క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీమతి గుణకల లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చైర్మన్ గుణకల ధనంజయ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పరిశుద్ధ పేతురు లూథరన్ చర్చ్ ఆవరణంలో నియోజకవర్గంలోని వెంకటగిరి, బాలేపల్లి, డక్కిలి మండలాల పరిధిలోని డెబ్బై ఐదు క్రిస్టియన్ చర్చిలకు కేక్స్ పంపిణీ చేశారు. గుణకల ధనంజయ సతీమణి లక్ష్మీ ప్రసన్న జ్ఞాపకార్థం అనేక ప్రజాసేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న గుణకల ధనంజయ క్రిస్టియన్ సోదరులు సంతోషాలతో క్రిస్మస్ జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చర్చి ఫాదర్లు గుణకాల ధనంజయ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రార్థనలు నిర్వహించి కేకులను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ ప్రసన్న charitable trust treasurer S Jayachandra, N Paul, Manohar, doctor Vendoti Babu, K Prabhakar మరియు పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
మాస్ వాడతాం ప్రారంభం అది తొమ్మిదో సంవత్సరం అంటే యాక్చువల్గా ఇది నైన్త్ ఇయర్. ఫస్ట్లో వెంకటేష్ వచ్చి మాల్ తీసుకున్నాము. ఆ తర్వాత కానీ టౌల్స్ ఇచ్చాము కొన్ని సంవత్సరాలు.
సర్వ సృష్టికి ఆధారభూతుడా, మా ఎడల ప్రేమ కలిగిన పరలోకమందున్న మా తండ్రి, స్తోత్రాలనైనా.
పడుతున్నాడు.
సువర్తమానం ఇది శుభవర్తమానం, సువర్తమానం ఇది శుభవర్తమానం. దేశమేదైనా గోత్రమేదైనా, దేశమేదైనా గోత్రమేదైనా, ఎవరివైనా ఏ మతమైనా నీకు.
క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మీరు ప్రతి క్రిస్మస్కి ఇంకా సంతోషదాయకంగా, ఆనందంగా ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ట్రస్ట్ ద్వారా ఇది తొమ్మిదవ సంవత్సరం అనుకుంటాను. ప్రతి సంవత్సరము రెగ్యులర్గా ఈ క్రిస్మస్ వేడుకలు మీతో కలిసి జరుపుకోవాలని అనుకుంటున్నాను. కానీ నాకు రావడానికి వీలు కాక ఇప్పుడు టౌన్లోకి వచ్చేసాను. నా తరఫున మా తమ్ముడైనటువంటి జయచంద్ర, ఆయన ఈ ట్రస్ట్కి మేనేజరు ప్లస్ అన్నీ ఆయనే ఉండి దగ్గరుండి మీకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇచ్చేవాడు. ఈ సంవత్సరం అనుకోకుండా నేను ఇక్కడికి రావడం జరిగింది. మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మరీ ఒకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
క్రైస్తవ సోదరులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరు ఇలాగే సంతోషదాయకంగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అన్నగారి గురించి చెప్పాలంటే ఇక్కడి నుంచి పది కిలోమీటర్ల దూరంలో గాజులపల్లి అనే విలేజ్ ఉంది. ఆ విలేజ్లో మధ్యతరగతి వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. చాలా కష్టపడి చదువుకొని ఇంతింత ఇలా పారిశ్రామికవేత్తగా స్థిరపడ్డారు. ఆయన సంపాదించిన దానిలో సమాజానికి ఏదో సేవ చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ మన కార్యక్రమాలన్నిటి చేపట్టడం జరుగుతుంది. అయితే పది సంవత్సరాల క్రితం మా వదిన గారు అయినటువంటి లక్ష్మీ ప్రసన్న గారు పరమపదించారు. ఆమె పేరు మీదుగా ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ట్రెజరర్గా ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ ట్రస్ట్ ద్వారా మనం వెంకటగిరి మం వెంకటగిరి వెంకటగిరి బాలాయపల్లి, డెక్కిలి మండలాల్లో సేవా కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నాం. మా గాజులపల్లి విలేజ్లో అయితే దాదాపు నాలుగు లక్షలు ఖర్చు పెట్టి స్కూలు కాంపౌండ్ వాళ్ళు అయితేనేమి, చెరువుగట్టు మీద మేము దేవాలయానికి పోవడానికి కావలసినటువంటి రోడ్డు వసతి అయితేనేమి అన్నగారు చేయడం జరిగింది. అలాగే పోలేరమ్మ దగ్గర స్టీల్ గ్రిల్లు పెట్టించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా కబడ్డీ ఇక్కడ గేమ్స్ ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఉన్నాము. సంక్రాంతికి ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఉంటాం. అలా కొన్ని సాంఘిక కార్యక్రమాలతో పాటు విద్యార్థులకు కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం పదో తరగతి పిల్లలకి ప్యాడ్లు, పరీక్ష కావాల్సినటువంటి సామగ్రిని అందజేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలు ఉద్దేశం ఏంటి అంటే మనం సంపాదించింది మనమే కాకుండా తోటి వారికి కూడా తోడ్పడాలి, ఇంకొకరికి ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను మనం నిర్వహిస్తూ ఉన్నాం. మీరు.